హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటాను. అండ్ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో హాట్ టాపిక్ ఏంటంటే గౌరవము మర్యాద మీద ఈ చర్చ కొనసాగుతుంది. సరే, ఈ గౌరవము మర్యాద ఎంత మేరకు ఉన్నాయి అనేది మనం కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఏదైతే ప్రమాణ స్వీకారం ఎపిసోడ్ మీరందరూ చూసే ఉన్నారు, నేను కూడా చూసిన. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారానికి వచ్చేటప్పుడు మర్యాదపూర్వకంగా కొత్తగా కొలువుదీరిన కూటమి సభ్యులను గౌరవంగా మర్యాదపూర్వకంగా నమస్కరించుకుంటూ ఆయన రావడం, ప్రమాణ స్వీకారం చేయడం, అంతే గౌరవంగా హుందాతనంగా అక్కడ ఉన్న సభ్యులను మర్యాదపూర్వకంగా నమస్కరించుకుంటూ బయటికి రావడం మనం చూసాం. అయితే కొత్తగా కొలువుదీరిన ఈ యొక్క కూటమి సభ్యులు ఆయన ఏదైతే మర్యాదపూర్వకంగా మీకు ఒక నమస్కారం పెట్టారో ఆ నమస్కారానికి ప్రతి నమస్కారం చేశారా? చేసుంటే మీరు సంస్కారవంతులే. ఎందుకంటే మనము ఏదైతే గౌరవం గురించి మర్యాదల గురించి పదే పదే ఈ యొక్క ప్రెస్ మీట్లు పెట్టేసేసేసి ఆయనని మేము గౌరవించాం, ఆయనని మేము మర్యాదిచ్చాం, అలాగనే ఆయన ఓటమి భయంతో పులివెందులకు పారిపోయాడు. సంస్కారహీనులు మాట్లాడే మాటలు ఇవి. మీ అసెంబ్లీ సాక్షిగా అటువంటి టైంలో ఏదైతే ప్రమాణ స్వీకారం చేసే టైంలో మర్యాదపూర్వకంగా మిమ్మల్ని గౌరవిస్తూ ఆయన నమస్కరిస్తే ఆ నమస్కారానికి ప్రతి నమస్కారం చేయలేని సంస్కారహీనులు ఈరోజు మాట్లాడుతున్నారు. మీరు ఎక్కడ గౌరవించారో నేను చెప్తా ఆగండి. జగన్మోహన్ రెడ్డి గారు కాన్వాయ్ అంటే కారు లోపలికి వస్తుంటే రాకూడదు, యాక్చువల్గా రూల్స్ ప్రకారం రాకూడదు. ఎందుకంటే ఆయన ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు కాబట్టి గేటు బయటే నిలబెట్టి నడుచుకురావాలి. పయ్యావుల కేశవ్ గారు ఏం చేశారనంటే కన్సర్న్ చూయిస్తూ పాపం ఆయన మరి దీంతో ఏం లబ్ధి పొందుదాం అనుకున్నారు అది కూడా నేను చెప్తా, ఎందుకు లబ్ధి పొందుదాం అనుకున్నారు అనేది కూడా. సరే, మర్యాద పూర్వకంగా ఆయన్ని వద్దు, నిలపద్దు గేటు దగ్గర, లోపలికి రామని చెప్పండి అని రప్పించిన మాట వాస్తవం. ఉన్నది ఉన్నట్టు జెన్యున్గా మాట్లాడాలి. అండ్ ప్రమాణ స్వీకారం చేస్తున్నంతసేపు కూడా 160 మంది ప్రమాణ స్వీకారం చేయాల్సింది కాబట్టి ఫస్ట్ వాళ్ళదే ఉంది కాబట్టి, అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆర్డర్ ప్రకారం కాస్త ముందుకు ఆయనని ప్రమాణ స్వీకారం చేయడానికి అనుమతించారు. It's okay, అది కూడా మేము తప్పు పట్టట్లేదు. అయితే మీరు పిలిచి, అదే ఏదో పెద్దోళ్ళు అంటారు, ఇంటికి పిలిచి బిర్యానీ పెట్టి బయటకు వచ్చిన తర్వాత తినేసి ఆ యొక్క మనిషి వెళ్ళిపోతే బయటకు వచ్చి ఆయన పిలిచాం బిర్యానీ పెట్టాం, ఆయన పిలిచాం గౌరవంగా బిర్యానీ పెట్టాం, గౌరవపూర్వకంగా బిర్యానీ పెట్టాం అని చెప్పుకోవడంలో అర్థమేంటో ఎవరికీ అర్థం కాదు. అంటే మీరు మర్యాద ఇవ్వడం తప్పు కాదు, ఇస్తున్నాం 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 అని చెప్పి గొంతులు చించుకోవడం తప్పు అంటున్నా. అర్థమైందా? మీరు మర్యాద ఇవ్వడం తప్పు లేదు, అది మాలాంటి వాళ్ళు కూడా యా మర్యాద ఇచ్చారు అనేసి అంటాం. అది మీడియా ముందుకు వచ్చి మేము మర్యాద ఇచ్చాం, ఓటమి భయంతో పారిపోయేశాడు పులివెందులకి, ఏ ఆంధ్ర రాష్ట్రం కానీ లేకపోతే ఖండాంతరాలు కానీ దాటి వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. సార్వత్రిక ఎన్నికల్లో గెలిచాడు కాబట్టి ఆయన తండ్రికి నివాళులు అర్పిస్తూ నెక్స్ట్ కార్యాచరణ ఏంటి అనేది అక్కడ ప్రజలకు ఆయన చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి అక్కడికి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారినా మీరు అంటున్నది మొండిగా పోరాడే వ్యక్తి ఆయన, దేనికి లొంగక పొత్తులు పెట్టుకోకుండా ఒంటరిగా వచ్చిన మనిషి జగన్మోహన్ రెడ్డి. ఆయన్ని మీరు పారిపోయారు అని రెచ్చగొట్టడంలో ఆంతర్యం ఏంటో అర్థం కావట్లా. మీరు అసెంబ్లీ ఎపిసోడ్ మీదే పదే పదే ఎందుకు మాట్లాడుతున్నాడని కూడా నేను చెప్తా. ఎందుకు రావట్లేడు, ఎందుకు రావట్లేడు అనేసి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు కానీ అసెంబ్లీకి రాకుంటే అసెంబ్లీని దేకేటోళ్ళు ఎవరు లేరు, దేకేటోళ్ళు ఎవరు లేరు. నేను చెప్తున్నా కదా, మీ యొక్క అభిమానులు ఎవరైనా ఉంటే ఒక అది 2-3 రోజులు లేదా ఒక 6 నెలలు చూస్తారేమో అసెంబ్లీ ఎపిసోడ్ని. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ఉంటేనే చాలా మంది చూస్తారు. ఎందుకంటే ప్రతిపక్ష నాయకుడు అండ్ వాళ్ళకు ఏం జరుగుతుంది, పాలక పక్షానికి వాదనలు ఏంటివి అని చూస్తారు. దట్టు ఆ రేటింగ్ పడిపోతుంది. అసెంబ్లీ లైవ్ రేటింగ్ తీసుకున్నా ఈ ఛానల్ రేటింగ్ తీసుకున్నా పడిపోతుంది. అక్కడ ఏమీ ఉండదు, డొల్లా. మీరు ఇప్పుడు మీదే కదా రాజ్యము, ఏమంటారు, ప్రజాస్వామ్యంలో పాపము ఎన్నుకోబడ్డ నాయకులు కదా మీరు. మీకు ప్రతిపక్షంతో ఏం పని? ఆయన అసలు ప్రతిపక్షం కూడా కాదు. మీరు చెప్తారు కదా ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యే, ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యే అని. ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యే అసెంబ్లీకి రావాల్సిన అవసరం ఉందా అంటే అంత ఇంపార్టెంట్ కాదు, అంత ఇంపార్టెంట్ అయితే కాదు అని నా ఆలోచన. ఇంకోటి ఏంటి అంటే, ఆయన ఏదో మర్యాద కోసం దరఖాస్తు చేసుకున్నట్టు మీకేమైనా అప్లికేషన్ పెట్టుకున్నాడా? లేకపోతే ప్రెస్ మీట్ పెట్టి చెప్పారా జగన్మోహన్ రెడ్డి గారు నాకు మర్యాద కావాలి, గౌరవం కావాలి, ఇవన్నీ ప్రెస్ మీట్లు పెట్టి, లేకపోతే ఒక అప్లికేషన్ ఏమన్నా స్థానిక ఏమంటారు తాడేపల్లిలో ఎవరున్నారో మనకు తెలియదబ్బా ఇప్పుడు, వీళ్ళకేమైనా అప్లికేషన్ పెట్టుకున్నారా? లేకపోతే ముఖ్యమంత్రి గారికి అప్లికేషన్ పెట్టారా? హోంమంత్రికి అప్లికేషన్ పెట్టారా? లేకపోతే స్పీకర్కి అప్లికేషన్ పెట్టారా? మీ గౌరవంతో ఆయనకేం పని?
మీరు ఇస్తే ఎంత, ఇవ్వకపోతే ఎంత ఆయనకు గౌరవము? ఆల్రెడీ 40% ఆయనకు ఓటు షేరింగ్ ఉందండి. అంటే దాదాపుగా 1,30,00,000 మంది పైన ఆయనని గౌరవించి ఓటేశారు. 1,30,00,000, 1,40,00,000 దగ్గర దగ్గర. మీకున్న ఓట్ షేరింగ్ ఎంత అని అంటే మూడు కలిస్తే కూటమి అయ్యింది కదా. జనసేన, టీడీపీ, బీజేపీ కలిస్తే కూటమి అయ్యి మీకొచ్చిన ఓట్ షేరింగ్ ఎంత? కేవలం 46%. మీరు మూడు పార్టీలు కలిస్తే ఒక జగన్మోహన్ రెడ్డికి మాత్రమే 40% ఓట్ షేరింగ్ ఉంటే, ఇంతమంది ప్రజలు ఆయన్ని గౌరవిస్తే ప్రజలా ముఖ్యము, మీరా ముఖ్యము? మీ అసెంబ్లీతో ఆయనకి ఏం పని? ప్రజల దగ్గరే ఉంటాడు, ప్రజల కోసం పోరాడతాడు, ప్రజల పక్కనే నిలబడతారు. మీరు ఫస్ట్ ఇచ్చిన హామీల మీద కాన్సన్ట్రేషన్ చేయండి తప్ప ఇటువంటి చిన్నపిల్లలు గోళీలు ఆడుకుంటూ గొడవలు పడతారు చూడండి. ఈ గౌరవం మర్యాదల దగ్గర గొడవలు పడద్దు, మంచి పద్ధతి కాదు. జగన్మోహన్ రెడ్డి గారు గట్స్ ఏంది, జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా తన పార్టీని మళ్ళా నిర్మించుకోగలరు జీరో నుంచి కూడా ఆయనకు చాలా విజన్ ఉంది. ఆయన ధైర్యం గురించి, ఆయనకు మీరిచ్చే గౌరవం మీద ఆయన డిపెండ్ అవ్వడం అనేది మీ యొక్క అత్యాస, అభూత కల్పనలాగా అయిపోయింది ఇప్పుడు ప్రజెంట్. ఇంకోటి ఏంటి అంటే ఈ గౌరవంలోనే ఇంకొకటి ఉంటుంది. ఏంటినంటే ఇంట్లో బుజ్జగిచ్చి వీధిలో కొడుతున్నారు అంటారు కదా, అట్లా వీళ్ళు అసెంబ్లీలో మర్యాదిస్తారంట, గౌరవిస్తారంట, హుందాతనమిస్తారంట, బయటకు వచ్చినాకేమో ఆయన యొక్క కార్యాలయాలు పడగొట్టేస్తారు. అంటే ఇంట్లో బుజ్జగించడాలును ఇక్కడ వచ్చి తన్నడాల, దీని గౌరవము మర్యాద అంటారా? కాకపోతే ఈ మహాకూటమి చేస్తున్న మహా పొరపాటు ఏంది అంటే గనక, మీరు ఏదైతే ఈ యొక్క కార్యాలయాలు, పార్టీ ఆఫీసులు, వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసులు కూల్చేస్తున్నారో, నైతికంగా ప్రజలని, వైఎస్ఆర్సీపీ పార్టీని మీరు రీకన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఆ బాధ్యత అపోజిషన్ పార్టీ తీసుకోవడం అనేది బాధాకరం నాకు నిజంగానే. ఎందుకనంటే ఇప్పుడు అంటున్నారు కదా వైఎస్ఆర్సీపీ పార్టీ ఏమీ లేదు, మునిగిపోయిన పడవ, మునిగిపోయిన పడవ అనేసి అంటున్న మేధావులకు, అంతరిక్ష మేధావులకు చెప్తున్నది ఏంటి అంటే, నైతికంగా బలం పుంజుకోవడానికి వాళ్ళ కార్యకర్తల్లో కావచ్చు, వాళ్ళ సానుభూతి పరుల్లో కావచ్చు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో కావచ్చు, మీరు ఇట్లా కూల్చడం చేత మళ్ళీ ఆయన యొక్క పార్టీని, ఆయన యొక్క సానుభూతి పరులని, ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని కూడా మళ్ళీ రీకన్స్ట్రక్ట్ అంటారు కదా, పార్టీ రీకన్స్ట్రక్ట్ చేస్తున్నారు మీరే. నిజంగానే నేను చెప్తున్నది, సానుభూతి పెరుగుతుంది ఇటువంటి పనులు చేయడం వల్ల, ఈ బిల్డింగులు కూల్చడం వల్ల, ఆయన గురించి తెలిసి కూడా అబద్ధాలు మీరు చెప్పడం వల్ల. మర్యాద ఇచ్చాం, గౌరవించాం, పారిపోయేశాడు. ఎక్కడికి పారిపోయాడు? మీరు మనుషులే కదా, దయ్యాలైతే కాదు కదా, రాక్షసులైతే కాదు కదా. మీ నుండి పారిపోవాలంటే మీరు ఇంకా సైకోలన్నా ఉండాలి, తుక్లక్లైనా ఉండాలి, లేకపోతే రాక్షసులైనా ఉండాలి. అట్లయితేనే కదా ఆయన పారిపోతాడు. ఆయన లాంటి మనుషులే కదా మీరు. మిమ్మల్ని చూసి పారిపోవడం ఏంది చెప్పండి? మీరేమన్నా ఏమంటారు, అండర్ వరల్డ్ డాన్సా చెప్పండి? అట్ట కూడా భయపడి పారిపోయాడు అనడానికి. ఇవన్నీ ఉత్తి కథలు. ఇవన్నీ చెప్పుకోవడానికి, వినడానికి బాగుంటుంది, ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది, కానీ గ్రౌండ్ రియాలిటీ వేరుగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీకు ఆల్రెడీ తెలిసి కూడా మీరు మాట్లాడుతున్నారంటే హాస్యాస్పదమే అది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కూలిపోయింది, ఇంకేం లేదు, అది మునిగిపోయిన నావా అంటూనే ఆ పార్టీ రీకన్స్ట్రక్ట్కి మీ యొక్క కూటమి తోడ్పాటు అవుతుంది. మళ్ళీ ఆయన బిల్డ్ చేసుకుంటాడు పార్టీని, ఈ సానుభూతితోనే బిల్డ్ చేస్తాడు. ఆయన కార్యకర్తలు అలానే వస్తారు, సానుభూతి పరులు అలానే వస్తారు, అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా అలానే వస్తారు. చూసి అరే ఈయన మనకు మంచిగా చేశాడు కదా, వీళ్ళెందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అని ఒక సానుభూతిని బిల్డ్ చేసుకుంటూనే పార్టీని డెవలప్ చేసుకుంటాడు ఆయన. మీరు చేస్తున్న పనులు అట్లాంటి పనులు. ఎందుకు ఇంత దరిద్రం కొట్టు రాజకీయాలు చేస్తారా అంటే ఇంకా అర్థం కాదు. అనిత గారు, హోమ్ మినిస్టర్ గారికి చెప్తున్నా, 24 అవర్స్ ఈ గౌరవము మర్యాద ఎపిసోడ్ వదిలేసేయండి. ఈ గౌరవము మర్యాద ఇచ్చాం, గౌరవం ఇచ్చాం జగన్మోహన్ రెడ్డికి అనే ఎపిసోడ్ వదిలేసేసి, ఆ మాటలు కూడా పక్కకు పెట్టేసేసి, మీరిచ్చే ఇవ్వాల్సిన ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో మర్యాద పూర్వకంగా గౌరవపూర్వకంగా ప్రజలకి ఇవ్వండి. ఆ సూపర్ సిక్స్లని లేకపోతే షణ్ముఖ వ్యూహాలని అక్కడే ఉన్నారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారైన పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారిని కూడా మీరు ఇప్పుడు క్వశ్చన్ వేయాలి. ఏంటి అంటే, సార్ 30,000 మంది ఏదో మిస్ అయ్యారు కదా ఆడపిల్లలు వాలంటీర్స్ ద్వారా, ఇప్పుడు అక్కడ పైన కూడా మన బీజేపీ ఉంది, ఇక్కడ మీరు డిప్యూటీ సీఎం, సీఎం చూసే మన చంద్రబాబు నాయుడు గారు, నేను హోమ్ మినిస్టర్ని, ఆ 30,000 మంది జగన్ గారి గవర్నమెంట్లో మిస్ అయిన 30,000 మంది ఆడపిల్లల్లో కనీసం అంటే ఒక 6 మందినో 5 మందినో రెస్క్యూ చేసి తీసుకొచ్చి మనం నిలబెడదాం, మీరు కూడా నాకు సహకరించండి, ఇప్పుడు మన ప్రభుత్వం మనం న్యాయం చేసేస్తాము అని చెప్పి, ఇటు చూస్తే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఇటు చూస్తే సిబిఎన్ గారు ఉన్నారు, మధ్యలో మీరున్నారు అనిత గారు.
ఈ గతంలో వేసిన అలిగేషన్స్ ఏదైతే ఉందో, ఈ వాలంటీర్స్ మిస్ చేసేస్తున్నారు 30,000 మంది అమ్మాయిలని, వాళ్ళని బయట తీసుకురండి. ఒక 6 మందినో 5 మందినో కనీసం రెస్క్యూ చేసి బయట తీసుకొని వచ్చి ఇగో వీళ్ళే అని చెప్పి జనాలకు చూయించండి. అప్పుడు జనాల నుంచి మిమ్మల్ని గౌరవిస్తూ మీకు మర్యాదిస్తూ మీ ప్రభుత్వాన్ని గుండెల్లో పెట్టుకుంటారని తెలియజేస్తున్నా. ఇటువంటి చీప్ ట్రిక్స్ అయితే వద్దండి గవర్నమెంట్కు. గవర్నమెంట్ అంటే ఒక హుందాతనంగా ప్రజల పట్ల మంచి పాలన అందిస్తూ ప్రజలకు ఏం కావాలో అప్పటికప్పుడు తెలుసుకుంటూ ముందడుగేస్తే ఏ ప్రభుత్వమైనా 10 కాలాల పాటు ఉంటుంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి గురించి అయితే నెక్స్ట్ మాట్లాడుకుందాం. ఆ ఈవీఎంస్ ట్యాంపరింగ్ ఏంది, అది ఏ విధంగా జరిగిందనే దాని మీద కూడా అడ్డదారిన దొడ్డిదారిన ఏ విధంగా మీరు అధికారంలో వచ్చారు, ఇవన్నీ కూడా రాబోయే ఎపిసోడ్లో ఖచ్చితంగా నేను తెలియజేస్తూ ఉంటాను. అండ్ నిరంతరము మీ ముందుకు నేను వస్తూనే ఉంటాను మంచి మంచి వీడియోస్తో. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thanks అండి, thanks a lot.